అరుణాచలంలో రీసెంట్గా కర్ణాటక పీపుల్కి అలాగే తెలుగు పీపుల్ మధ్య చాలా పెద్ద గొడవే జరిగిందనమాట గుడిలో క్యూ లైన్లో ఉండగా. సో ఆ ఇన్సిడెంట్ని ఇంకా మరవక ముందే నిన్న బయటకు వచ్చిన ఒక విషయం ఏంటంటే, అరుణాచలంలో ఒక తెలుగు భక్తుడిని చంపేయడం అయితే జరిగింది. ఆ చంపడానికి గల కారణాలు ఏంటి, ఆ చంపడం ఎందువల్ల జరిగింది, ఎక్కడ జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ మధ్య అరుణాచలంలో తెలుగు వాళ్ళ మీద చాలా అంటే చాలా తీవ్రమైన విద్వేషం, ద్వేషం వ్యక్తమవుతోంది.
அவனை சொல்லி நிறுத்துங்களேன்டா. அவன் நிறுத்துற அந்த லூசுக்கு மட்டும் வந்துட்டே இருக்கான் போடுறா. வர்ற நிறுத்துற அவனை. பைத்தியக்காரப்ப எதுக்குடா வரீங்க இங்கெல்லாம்?
అది ఎందువల్ల అని అక్కడ ఉన్న కొంతమంది తమిళ వాళ్ళ ఛానల్స్ కానీ సోషల్ మీడియాలో అకౌంట్స్ కానీ చెక్ చేస్తే తెలిసి వచ్చింది ఏంటంటే, రీసెంట్గా కాదు చాలా సంవత్సరాల ముందు నుంచి అరుణాచలంకి తెలుగు వాళ్ళ యొక్క భక్తుల తాకిడి అయితే ఎక్కువ అవుతూ వస్తుందన్నమాట. దానికి కారణం మీకు అందరికీ తెలిసిందే. చాగంటి గారు అరుణాచల పర్వతం, అరుణాచల ప్రాంతం యొక్క ప్రాముఖ్యతని ఎంత స్ప్రెడ్ చేశారంటే మొత్తం తెలుగు వాళ్ళందరూ ఒక్కసారైనా తమ జీవితంలో అరుణాచలాన్ని ఒక్కసారైనా విజిట్ చేయాలి అనే దృఢ నిశ్చయంతో ఉన్నారా అనిపిస్తుంది. అరుణాచలంలో తెలుగు వారి యొక్క క్రౌడ్ అంత విపరీతంగా పెరిగిపోయిందనమాట. సాధారణంగానే ఇలాంటి క్రౌడ్ పెరిగినప్పుడు లేదా ఏదైనా గుడిలో భక్తుల తాకిడి ఎక్కువైనప్పుడు అక్కడ ఏ భాష వాళ్ళు ఎక్కువగా వస్తారో ఆ భాషని వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి, లేకపోతే వాళ్ళ సౌకర్యం కోసం, లేకపోతే వాళ్ళకి తెలియజేయాలని, అక్కడ సౌకర్యాలని వాళ్ళు ఉపయోగించుకోవాలని వాళ్ళ భాషలోకి మార్చడం, బోర్డులు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో తిరువన్నామలై అనేది వాళ్ళ తమిళ్ ఓన్ సిటీ పేరు అనమాట. అరుణాచలం అనేది వాళ్ళు చెప్తుంది ఏంటంటే తమిళ్ వాళ్ళు అరుణాచలం అంటే ఇక్కడ అన్నామలయార్ అంటారు ఆ తమిళియన్స్ అరుణాచల స్వామిని, అరుణాచల ఈశ్వరుడిని. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ తెలుగు వాళ్ళు వచ్చేసి మనకి ఈ అన్నామలయార్ అనే పేరుని అరుణాచల శివగా మార్చేశాడు, అరుణాచలంగా మార్చేశారు, మా యొక్క స్థానికత్వం పోయింది, మా ఉన్న లోకల్ వాళ్ళ యొక్క వాల్యూ తగ్గిపోతుంది. రీసెంట్ గా రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఎంటర్ అయిపోయి చుట్టుపక్కల గుడుల చుట్టుపక్కల ఆస్తులను అయితే కొనేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి చాలా కొంతమంది అపోహలు పడుతున్నారు, కొంతమంది నిజమే జరుగుతూ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే ఇలా భక్తుల తాకిడి పెరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి అనేది కొంచెం వస్తాయి. యాక్చువల్లీ ఇంత పవిత్రమైన ప్రదేశంలో మేము కూడా స్థిర నివాసం ఏర్పరచుకోవాలని చాలా మంది అనుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా ప్రయత్నించడం అయితే జరుగుతూ ఉంది. కానీ రీసెంట్ గా తమిళ్ పీపుల్స్ దాన్ని స్ప్రెడ్ చేయడం కానీ దాన్ని తెలియచేయడం కానీ చేస్తున్న విధానమే ఇక్కడ మనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మీరు రావడం వల్ల మాకు ఇంత పెద్ద ఇష్యూస్ వస్తున్నాయి అనేది వాళ్ళు చెప్తున్న పెద్ద కంప్లైంట్ అన్నమాట. సో దీనికి లాస్ట్ టైం మీరు కర్ణాటక భక్తులకి తెలుగు భక్తులకి జరిగిన గొడవ వల్లే మీకు అంతా కూడా చాలా వరకు స్ప్రెడ్ అయింది ఆ న్యూస్ అయితే. సో దానికి గురించి మీకు తెలిసి ఉంటుంది. రీసెంట్ గా ఈ నెల జూలై 12వ తారీఖున బయటకు వచ్చిన ఒక విషయం ఏంటంటే, తెలంగాణకి చెందిన ఒక భక్తుడు సాగర్ అనే అతన్ని, విద్యాసాగర్ అతన్ని అయితే అక్కడ జూలై 8వ తారీఖున అక్కడ చంపేయడం అయితే జరిగింది, అక్కడ గిరి ప్రదక్షిణం చేస్తున్న సమయంలో. సో ఈ టోటల్ స్టోరీ చూసుకుంటే విద్యాసాగర్ అనే అతను హైదరాబాద్కి చెందిన యాదగిరి జిల్లాలోని చౌదరీపురం గ్రామానికి చెందిన రాజేంద్ర అనే ఆయన యొక్క కుమారుడు అన్నమాట ఈ విద్యాసాగర్. ఈయన జూలై 7వ తారీఖునైతే తిరువన్నామలైకి గిరి ప్రదక్షిణ కోసం అలాగే స్వామివారి దర్శనం కోసం అయితే రావడం జరిగింది. 7వ తేదీ రాత్రి స్వామివారిని దర్శనం చేసుకుని అదే రోజు రాత్రి ఒక లేట్ నైట్ అనమాట, ఒక 11, 12 ఆ టైంకి గిరి ప్రదక్షిణ. అంటే నార్మల్ గా చాలా మంది గిరి ప్రదక్షిణ రోజంతా కూడా చేస్తూ ఉంటారు. 24 అవర్స్ గిరి ప్రదక్షిణ చేయడానికి అలోడ్ అనమాట తిరువన్నామలైలో. కాబట్టి రాత్రి పూట ఎంచుకుంటే ఏంటంటే ఎండ ప్రభావం తక్కువ ఉంటుంది, అలాగే ఈజీగా కూడా మనకి క్రౌడ్ కూడా తక్కువ ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆయన జూలై 7వ తారీఖు రాత్రి అయితే ఆయన గిరివలయం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన గిరివలయం తిరిగే సమయంలో మనకి ఈశాన్య లింగాన్ని దగ్గరకు వచ్చేసరికి పోలూరు వెళ్లే దారిలో ఈశాన్య లింగం ఉంటుందన్నమాట. మనకి ఈ గిరివలయంలో మనకి చాలా లింగాలు అయితే ఉన్నాయి కదా. సో ఈ లింగాల్లో ఒక లింగం అన్నమాట ఈశాన్య లింగం. ఈశాన్య లింగం దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ వీళ్ళు నక్కున్నారనమాట. ఇద్దరు యువకులు అయితే చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉన్నారు. సో దాక్కుని ఉండి ఈశాన్య లింగం దగ్గరికి చేరుకునేసరికి ఈయన్ని పట్టుకుని వీళ్ళు ఆయన్ని బెదిరించడం జరిగింది. అంటే మీ దగ్గర ఏమో ఎంత అమౌంట్ ఉంది, అమౌంట్ ని ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి అనే విధంగా కత్తి కత్తి పెట్టి వాళ్ళని ఆయన అయితే బెదిరించడం జరిగింది. సో ఈయన ఇవ్వడానికి అయితే నిరాకరించడం జరిగింది. అలాగే ఏం చేయాలో పాలుపోక వాళ్ళని ప్రతిఘటించడానికి అయితే కొంచెం ప్రయత్నించగా వాళ్ళు ఆయన్ని కిందకి తోసేసి ఆయన గొంతు మీద కత్తి పెట్టి ఇలా బెదిరించడం అయితే జరిగింది. సో ఆయన ఇవ్వడానికి నిరాకరించారు. అలాగే పెనుగులాట కూడా జరిగినట్టుగా ఉందన్నమాట అక్కడ పోలీస్ వాళ్ళ యొక్క రిపోర్ట్ ని బట్టి చూస్తే. సో ఈ పెనుగులాటలో ఇంకా ఇవ్వడాన్ని తెలిసిపోయిన తర్వాత అతన్ని అయితే గొంతు కోసేసి ఆయన దగ్గర ఒక 5,000 చిల్లర ఏమో ఉండిందన్నమాట. సో ఆ 5,000 చిల్లరని వాళ్ళైతే తీసుకెళ్లిపోవడం జరిగింది. సో ఈశాన్యలింగానికి దగ్గరలోనే ఒక హాస్పిటల్ కూడా ఉంటుంది. సో ఈ హాస్పిటల్ దగ్గరే ఇదైతే జరిగిందనమాట. సో ఇది జరిగిన ఒక 15-20 నిమిషాలకి స్థానికులు ఎవరో అక్కడ రక్తపు మడుగుల్లో పడి ఉండడం చూసి స్థానికులు ఎవరో ఈస్ట్ పోలీస్ వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈస్ట్ పోలీస్ వాళ్ళు వచ్చి ఆయన్ని ఆసుపత్రిలో జాయిన్ చేసినా కూడా ఆయన చికిత్స పొందుతూ మధ్యాహ్నం 1 గంటకంటే జూలై 8వ తారీఖున మధ్యాహ్నం 1 గంటకైతే ఆయన మరణించడం జరిగింది. సో ఇదన్నమాట అక్కడ యాక్చువల్ గా జరిగింది. సో ఇప్పుడు మెయిన్ విషయానికి వస్తే ఈ హత్య అనేది ఇప్పుడు చెప్పుకుంటున్న మన తమిళ్ తెలుగు విద్వేషాల వల్ల జరిగిందా, లేకపోతే దారి దోపిడీ దొంగలు చేసిన పనా, లేకపోతే ఏదైనా ఒక ముఖ్య ఉద్దేశంతో చేశారా అనేది అయితే పోలీసులు ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే తమిళ్ పీపుల్ కి చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ వచ్చేసి మీకు తిరువన్నామలకి భక్తుల తాకిడి ఎక్కువైతే ఆ భక్తుల్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఆ భక్తులకి కావాల్సిన అవసరాలేంది, ఆ భక్తుల్ని ఎక్కువసేపు క్యూ లైన్లలో నిరోధించకుండా వాళ్ళకి తొందరగా దర్శనం చేసి పంపించడానికి కావాల్సిన వసతులు ఏంటి, ఇవన్నీ కూడా ఆలయం యొక్క డిపార్ట్మెంటు లేకపోతే గవర్నమెంట్ చూసుకోవాల్సిన పరిస్థితి. సో ఎప్పుడైతే మీకు తాకిడి ఎక్కువ అవుతుందని తెలిసిందో ఇట్లాంటి వసతులు కానీ లేకపోతే దానికి తగిన చర్యలు కానీ తీసుకోవాల్సింది ఆలయం యొక్క బోర్డు లేదనుకుంటే గవర్నమెంట్. కాబట్టి మీరు వాళ్ళని కావాలంటే అడగండి, కానీ మీరు వచ్చే భక్తుల్ని టార్గెట్ చేయడం అనేది చాలా తప్పనే చెప్పాలి. అలాగే చాలా మంది తెలుగు వాళ్ళు అయితే మీరు యాక్చువల్లీ సోషల్ మీడియాలో ఇది ఒక ట్రెండ్ నడుస్తుంది అనమాట. ఈ సోషల్ మీడియాలో వీళ్ళు ఇన్స్టాగ్రామ్ లో తమిళియన్స్ దీని మీద మెమేస్ వేయడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో వాళ్ళని ఆపండ్రా, ఎవరు ఆపలేకపోతున్నారు, వాళ్ళు ఇంతమంది వచ్చేస్తున్నారు అని తెలుగు పీపుల్ని వాళ్ళు ఏదో కామిక్ గా అయితే క్రియేట్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే చెప్పడం ఏంటంటే ఒకటే, తెలుగు వాళ్ళు అక్కడికి రావడం వల్ల ఆ తిరువన్నామలై ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అంటే, తిరువన్నామలైలో క్రౌడ్ గురించి నేను చెప్పట్లేదు, తిరువన్నామలైలో బతికే చిన్న చితక వ్యాపారస్తుల గురించి నేను చెప్తున్నాను. తిరువన్నామలై గిరివలయం చుట్టూ మీకు తెలుగు బోర్డులు ఎక్కువైపోయినాయి, అందరూ తెలుగే మాట్లాడుతున్నారు అనేది కదా మీ ప్రాబ్లము. సో భక్తుల తాకిడి ఎక్కువైపోతే అట్లాంటి వసతులు సౌకర్యాలు కల్పిస్తే మీ స్థానికతకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు అక్కడ. ఇంకా మీకు రెవెన్యూ పెరుగుతుంది, మీకు ఆ గుడికి వచ్చే రెవెన్యూ చాలా అంటే చాలా పెరిగింది. దాన్ని ఉపయోగించుకొని మీరు ఎన్నో వసతులు మీరు చేయొచ్చు. సో దీన్నన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీకు ఏదైనా ఇబ్బందులు కలిగితే అది అక్కడ చేస్తున్న గవర్నమెంట్ చేయాల్సిన వసతుల్లో తక్కువైంది తప్ప ఇక్కడ వచ్చే డివోటీస్ వల్ల మీకు ఏది పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. వాళ్ళు ఏంటి వస్తారు, దేవుణ్ణి దర్శించుకుంటారు, వాళ్ళ దారిన వాళ్ళు పోతారు. చాలా మంది కూడా అంటూ ఉంటారు, తిరుమలకి కూడా మీరు వచ్చారు, తిరుమల కూడా మీరు చాలా మీ తాకిడి ఎక్కువ ఉంటుంది, మీరే ఎక్కువ ఉంటారు, తమిళియన్సే ఎక్కువ ఉంటారు అని. అది కూడా చెప్పడం తప్పే. కాకపోతే దేవుడికి ఈ ప్రాంతం ఆ ప్రాంతం వాళ్ళని ఏం ఉండదు, దేవుడు అందరికీ ఒక్కటే. ఇప్పుడు మీరు పేరు మార్చడం, అన్నామలయార్ యొక్క పేరు మారుస్తున్నారు, అరుణాచలేశ్వరుడు అయిపోయాడు, అరుణాచలం అనేది అసలు తెలుగు వాళ్ళు పెట్టిన పేరు, ఇవన్నీ కూడా చాలా మంది చెప్తున్నారు. యాక్చువల్లీ తమిళ్లోనే చాలా మంది కవులు, అలాగే సాక్షాత్తు రమణ దీక్షితులు తిరువన్నామలైలో ఉన్న కొండ స్వరూపాన్ని అరుణాచలం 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 అని ఆ అన్నామలయార్ని అరుణాచలేశ్వరుడుగా ప్రసిద్ధంగా చెప్పినది సాక్షాత్తు రమణ మహర్షి అన్నమాట. మీరు అందుకే చూస్తే రమణాశ్రమంలో మీకు లోపలికి పోతే మీకు ఒక అద్భుతమైన సంగీతం వెళ్తూ ఉంటుంది, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని. సో అరుణాచలం అన్నది ఆల్రెడీ గ్రంథాల్లో మన పురాణాల్లో వాడిన పేరునే మన ప్రవచనం చెప్పే శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు తప్ప ఆయనగా అరుణాచలం తిరువన్నామలైకి ఆయనగా పేరుని అరుణాచలం అని తీసుకురాలేదు. కాబట్టి మీరు ఏదైనా చెప్పే ముందు కొంచెం దాని గురించి తెలుసుకొని మాట్లాడితే మరీ మంచిది. అలాగే మేము కూడా చెప్పొచ్చు అని అంటున్నారు కొంతమంది, తిరుమలకి మీరు తిరుమలకి వస్తారు, మా వెంకటేశ్వర స్వామిని వెంకటాచలపతి అంటారు, ఏలుమలయార్ అంటారు, నార్త్ నుంచి వచ్చేవాళ్ళు బాలాజీ అంటారు. మాకే ఇబ్బంది లేదు, మేమంతా మీరు రావడమే మాకు చాలా పెద్ద సంతోషంగా భావిస్తాం మేము. కాబట్టి మేము ఎవరిని కూడా రావద్దు అని చెప్పము, చెప్పకూడదు, చెప్పలేము కూడా. అరుణాచలం గురించి చాలా అంటే చాలా తీవ్రమైన డిస్కషన్ అయితే నడుస్తా ఉంది. మన తెలుగు వాళ్ళు కూడా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి అరుణాచలంలో ఉండే తమిళ పీపుల్ కి లేదు తమిళనాడు ప్రభుత్వానికి కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, అరుణాచలంలో తాకిడి ఇంతకు ముందు కంటే చాలా అంటే చాలా ఎక్కువైంది. అవును, దాన్ని మేము ఒప్పుకుంటున్నాము. అందులో కూడా తెలుగు వాళ్ళ తాకిడి అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి దానికి తగిన వసతులు కల్పించి, ఆ సౌకర్యాలు కల్పించి వచ్చిన వాళ్ళని తొందరగా వాళ్ళ దర్శనం కానీ గిరివలం కానీ చేసుకొని వాళ్ళ యొక్క ప్రాంతానికి వెళ్ళే విధంగా తగిన సౌకర్యాలను కల్పించాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాము. ఈ ఇష్యూని ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే అందరికీ మంచిదని కూడా మేము తమిళ పీపుల్ని కానీ తమిళనాడు గవర్నమెంట్ని కానీ కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.